శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ మూడవ తేదీ మంగళవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి విషయాలు మీకు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి ఫలితాలు రేపటి రోజున ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున శుభ ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. మీరు ఏ పని చేసినా కూడా కార్యసిద్ధి అనేది అద్భుతంగా మీకు కలుగుతుంది. ఆర్థికంగా ఖచ్చితంగా అభివృద్ధి అనేది మీరు రేపటి రోజున చూస్తారు. ఇక మీ గృహంలో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం కనబడుతూ ఉంది. అదేవిధంగా రేపటి రోజున మీకు గతం కంటే కూడా ఉత్తమ ఫలితాలు అనేవి పొందుతారు. అయితే రేపటి రోజున మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా శ్రమ అనేది అధికమవుతుంది. కానీ దాని వలన ఎటువంటి నష్టము కలగదు. లాభం అనేది మీకు ప్రాప్తిస్తుంది. రేపటి రోజున మీకు చంచలత్వం పనికిరాదు. ముఖ్యమైన వ్యక్తుల ప్రమేయంతో మీకు కొన్ని సమస్యల నుండి బయటపడతారు. ఆరోగ్యం అనేది బాగుంటుంది. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఉద్యోగంలో అభివృద్ధి అనేది ఉంటుంది. ఏ పని చేస్తూ ఉన్నా కూడా మీకు అందులో లాభం అనేది ఉంటుంది. అదేవిధంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి పనులలో పురోగతి అనేది కలుగుతుంది. ఈ మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున రాజయోగ ఫలితాలు అనేవి క్రమంగా అందుకోబోతూ ఉన్నారు. సమాజంలో గుర్తింపు అనేది లభిస్తుంది. చక్కటి ప్రణాళికలతో ముందడుగు వేయండి, అంతా మీకు సవ్యంగానే జరుగుతుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున భూగృహ లాభాలు అనేవి కనబడుతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు కార్యసిద్ధి అనేది కనబడుతూ ఉంది. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. ధన ఆదాయ మార్గాలు అనేవి మీరు పెంచుకోవడానికి చేసే ప్రతి ప్రయత్నం కూడా ఫలిస్తుంది. ఇక అదేవిధంగా మీ ఆలోచనలు అనేవి మీకు మంచినే కలిగింపజేస్తాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు అనేవి ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. ఈ రాశి వ్యక్తులకు పరిస్థితులను బట్టి మీరు నిర్ణయాలను మార్చుకుంటూ ముందుకు సాగాలి. శ్రేష్టమైన కాలం అనేది నడుస్తుంది. ఆర్థిక పరిపుష్టి అనేది ఏర్పడుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో మీరు ఆశించిన ఫలితం అనేది ఖచ్చితంగా పొందుతారు. బంగారు భవిష్యత్తు కోసం గట్టి పునాదులు అనేవి మీరు నిర్మిస్తారు. మేషరాశి వ్యక్తులకు నూతనంగా మీరు చేసే ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి. ఒక నిర్మాణాత్మకమైనటువంటి పనిని మీరు ప్రారంభిస్తారు. రేపటి రోజున మీకు వ్యాపార లాభం కనబడుతూ ఉంది. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది వెంటనే అందుతుంది. క్రమంగా సమస్యలు అనేవి తొలగిపోయే అవకాశం అధికంగా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి కూడా మీరు బయటపడతారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా ఏకాగ్రతతో చేస్తేనే అందులో విజయం అనేది సాధిస్తారు.
మీకు శ్రమ అనేది అధికంగా ఉన్నా కూడా అందులో లాభం అనేది ఖచ్చితంగా పొందుతారు. రేపటి రోజున కుటుంబ పరంగా కూడా అనుకూలంగా కనిపిస్తుంది. కుటుంబ సభ్యులలో మీకు సపోర్ట్ అనేది పొందుతారు. ఆర్థిక పరంగా పురోగతి సాధిస్తారు. మీకు ఉన్నటువంటి రుణ సమస్యల నుంచి బయటపడటానికి చేసేటటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.